భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిన పాలకుర్తి ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో పర్యటన చేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. నిన్న వర్షంలో సైతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం తీవ్రంగా ప్రచారం నిర్వహించిన పాలకుర్తి ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి నేడు భారీ వర్షాల నేపథ్యంలో తన నియోజకవర్గ ప్రజల భద్రతపై దృష్టి సారించారు. మొంథా తుఫాన్ ప్రభావంతో మహబూబాబాద్, జనగామ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉండగా పాలకుర్తి నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో రహదారులు దెబ్బతిని చెరువులు పొంగి నీరు రోడ్డుపైకి రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వెంటనే అధికారులను వెంటబెట్టుకుని పలు మండలాల్లో పర్యటించారు. ముఖ్యంగా తొర్రూరు మండలంలోని అమ్మాపురం, గుర్తూరు రహదారి వద్ద వర్షపు నీరు రోడ్డు మీదుగా ప్రవహిస్తూ రాకపోకలకు అంతరాయం కలిగించడంతో వారు స్వయంగా అక్కడికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఎమ్మెల్యే రోడ్డు పరిస్థితిని సమీక్షించి అధికారులతో మాట్లాడి నీరు తగ్గే వరకు ఆ మార్గంలో వాహన రాకపోకలను నిలిపివేయాలని సూచించారు. ప్రజలు ప్రమాదాలను నివారించేందుకు అప్రమత్తంగా ఉండాలని, అవసరం ఉంటే మాత్రమే బయటకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి మాట్లాడుతూ మొంథా తుఫాన్ ప్రభావంతో మన నియోజకవర్గంలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. ప్రజల భద్రతే ప్రథమ కర్తవ్యం. అధికారులు 24 గంటలు అందుబాటులో ఉండి పర్యవేక్షణ చేయాలి. ఎక్కడైనా రోడ్డు తెగిపోయినా, చెరువులు పొంగిపోయినా వెంటనే రిపోర్టు ఇవ్వాలి. ప్రజలు భయపడకుండా అప్రమత్తంగా ఉండాలి. వర్షాల తీవ్రత తగ్గే వరకు ఇళ్లలోనే ఉండి సురక్షితంగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానని తెలిపారు. అదేవిధంగా వర్షాల కారణంగా రైతులు, విద్యార్థులు, వృద్ధులు ఇబ్బందులు పడకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆమె ఆదేశించారు. ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు, మార్కెట్ యార్డులు, గ్రామీణ రహదారుల వద్ద నీరు నిల్వ కాకుండా చూడాలని సూచించారు. తన పర్యటనలో ఎమ్మెల్యేతో పాటు తొర్రూరు తహసీల్దార్, రోడ్ మరియు భవనాల శాఖ ఇంజనీర్లు, మండల అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రజలు ఎమ్మెల్యే తక్షణ పర్యటన పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎప్పుడు ఎక్కడ ప్రజలు ఇబ్బందులు పడితే అక్కడికి చేరుకుని పరిష్కారం చూపే నాయకురాలు అంటూ స్థానికులు ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని అభినందించారు. భారీ వర్షాల కారణంగా ఏర్పడిన సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం అన్ని విభాగాలను సిద్ధంగా ఉంచిందని, ఎటువంటి ప్రమాదం జరగకుండా ప్రజల భద్రత కోసం నియోజకవర్గం అంతటా పర్యటన చేశానని ఎమ్మెల్యే తెలిపారు.